హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 108. ఇక ఆలస్యం చేయకుండా కథలకు వెళ్ళిపోదాం. అన్నీ నువ్వే చెప్తున్నావేంటి అని కోపంగా చూసింది జాను. నేనేదో క్యాజువల్గా చెప్పాను జాను, నేను ధరణి హస్బెండ్కి కాల్ చేస్తాను అని దేవ్ అనగానే, ఆ హ్యాండ్సమ్ని చూస్తుంటేనే భయం వేస్తుంది, మాట్లాడడం నా వల్ల కాదు అని చేతులెత్తింది జాను. దేవ్ నవ్వాడు. సరిగ్గా అదే సమయంలో ధరణి నుంచి రిప్లై వచ్చింది జాహ్నవికి. టేబుల్ మీద ఉన్న ఫోన్ వైపు చూసిన జాను కళ్ళు మెరిశాయి. హాయ్ జాహ్నవి గారు అని రిప్లై ఇచ్చింది ధరణి. హాయ్ బుజ్జి, రిప్లై వచ్చింది అని అరిచింది జాను. అబ్బా జాను, తనే నీ బాయ్ ఫ్రెండ్ కాదు. ఆమె ఎక్సైట్మెంట్ చూసి దేవ్ నవ్వాడు. చాలే, ఈ మధ్య సైలెంట్ నుంచి ప్రమోషన్ తెచ్చుకున్నావు, మాటకారువైపోయావు అని అంది జాను దెప్పి పొడుస్తూ. ఈ మాత్రం దానికేనా అని కళ్ళు తేలేశాడు దేవ్. ఆ నువ్వు పోయి రెడీ అవ్, నేను తనతో మాట్లాడొస్తా అని ఫోన్ తీసుకుని బయటికి నడిచింది జాను. కాల్ చేస్తానని ధరణికి మెసేజ్ పెట్టింది జాను. ధరణి ఓకే అని చెప్పింది. హలో ధరణి ఆప్యాయంగా పిలిచింది జాను. కొత్త వారితో మాట్లాడడం కష్టం ధరణికి. ఆమె అంత ప్రేమగా పిలుస్తుంటే మాట్లాడాలని ధరణికి కూడా అనిపించింది. హలో జాహ్నవి అని అంది ధరణి. ఇంకా జాహ్నవి ఏంటి, జాను అనొచ్చు, మనం ఫ్రెండ్స్ కదా అని అంది జాను. అలాగే అంటూ నవ్వింది ధరణి. జాను కల్మషం లేని మాటలు వింటుంటే ధరణికి బాగా నచ్చింది జాను. కుశల ప్రశ్నలయ్యాక 1 మంత్లో నా పెళ్ళి ఉంది ధరణి, నువ్వు మీ హస్బెండ్ తప్పకుండా రావాలి అని అంది జాను. అలాగే జాను అని మాటిచ్చింది ధరణి. ఇంతకీ నేనెవరో చెప్పు అని అడిగింది జాను. జాను ప్రశ్నకి ధరణికి నవ్వొచ్చింది. సూర్య ఫ్రెండ్ దేవ్ గారికి కాబోయే భార్యవి అని చెప్పింది ధరణి. గుర్తున్నానన్నమాట, ఇంకా నీకు నేను గుర్తులేను అని బాధపడిపోయాను. ఆ యాంగ్రీ మెన్ పేరు ఎందుకు మళ్ళీ, దేవ్ వైఫ్, అదే అదే కాబోయే వైఫ్ అని చెప్తే చాలు అని అంది జాను. సరే జాను అంటూ జాను మాటలకి ధరణి ముఖంలో నవ్వొచ్చి చేరింది. ఉదయం లేచిన దగ్గర నుంచి ముభావంగా ఉన్న ఆమెను అప్పుడే నవ్వుతూ ఉండడం మైమరిచి చూస్తున్నాడు గగన్.
ఇంకేంటి విశేషాలు అని అడిగింది జాను. పాపం ధరణికి ఏం మాట్లాడాలో తెలియడం లేదు. విశేషాలా అంటూ బిక్కమొహం వేసింది ధరణి. ఎక్కువ మాట్లాడుతున్నట్టే అనిపిస్తుందా అని నోట్లో వేలు పెట్టుకుని థింక్ చేస్తూ అడిగింది జాను. ఆ మాటకి గట్టిగా నవ్వేసింది ధరణి. అదేం లేదు అంటూ నవ్వుతూ చెప్పింది ధరణి. సరే, మీ హ్యాండ్సమ్ హస్బెండ్ ఎలా ఉన్నారు అని అడిగింది జాను. జానుకి మనసులో ఏది దాచుకోవడం తెలియదని ధరణికి అర్థమైపోయింది. సోఫాల నుంచి మెల్లిగా లేచి గగన్ బెడ్ దగ్గరికి వచ్చింది. రోజు కంటే అతనింకా ఎక్కువసేపు పడుకోవడం ధరణికి ఆశ్చర్యంగానే ఉంది. జాను అలా హ్యాండ్సమ్ హస్బెండ్ అనగానే ధరణి నవ్వుతోంది. వెళ్ళి గగన్ పక్కన బెడ్ మీద కూర్చుని అతని నుదుట పడిన జుట్టుని వెనక్కి తోస్తూ బాగున్నారు అని చిన్నగా చెప్పింది ధరణి. ఓకే, నేను డేట్ చెప్తాను, మీరు అప్పటికల్లా రావడానికి చూసుకోండి సరేనా అని అంది జాను. సరే అని చెప్పింది ధరణి. నేను నీ ఫ్రెండ్ ఉంది కదా, అప్పుడప్పుడు నాతో మాట్లాడొచ్చు. ఇలా సైలెంట్గా ఉంటే కష్టం తెలుసా? ఏమైనా సలహాలు కావాలంటే నన్ను అడగొచ్చు అని అంది జాను. వాళ్ళ మాటలు చిన్నగా వినిపిస్తున్నాయి గగన్కి. సలహాలెందుకు అని అయోమయంగా అడిగింది ధరణి. నువ్వేమో ఇంత సైలెంట్గా ఉన్నావు, నీ హబ్బీ ఏమో చూడ్డానికి సీరియస్గా ఉన్నారు. నిన్నేమైనా అంటే నాకు చెప్పు, నేను ఏదో ఒక ఐడియా చెప్తాను, అప్పుడు మీ వారు నిన్నే బ్రతిమాలతారు సరేనా అని ఏదో రహస్యం చెప్పినట్టు చెప్పింది జాను. సరే అంటూ తిరిగి గగన్ వైపు నవ్వుతూ చూసింది ధరణి. బాయ్ ధరణి, మా పెళ్ళికి తప్పకుండా రావాలి అని మరీ మరీ చెప్పింది జాను. బాయ్ అంది ధరణి. కాల్ కట్ చేసిన తర్వాత ఫోన్ పక్కన పెట్టి ఏవండి ఏవండి అంటూ గగన్ భుజం మీద తట్టింది ధరణి. అన్నాడు గగన్. లేవండి, ఆలస్యమైంది అని అంది ధరణి. అతనన్న మాటకి గగన్కి కోపొచ్చిందేమోనని ధరణి అనుకుంది. కాఫీ తీసుకురమ్మంటారా అని ధరణి నెమ్మదిగా అడిగింది. లేచి ఒళ్ళు విరుచుకుంటూ రెడీ అవ్వు, ఆఫీస్కి వెళ్ళాలి అని అన్నాడు గగన్. అతను చెప్పేది అర్థమవ్వక అయోమయంగా చూసింది ధరణి. వినిపించట్లేదా? ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇంకో 1 అవర్లో మనం బయలుదేరాలి సరేనా అంటూ లేచి గగన్ వెళ్ళిపోయాడు. తనే కదా అడిగింది, తన కోసమే తీసుకెళ్తున్నాడు. అయినా ఎందుకో ధరణికి సంతోషంగా అనిపించలేదు అసలు. ఒకసారి తీసుకుంది ధరణి. గగన్ వచ్చాక వెళ్ళి రెడీ అయింది.
ఏవేవో ఫైల్స్ చూసుకుంటూ ధరణి వైపు చూశాడు గగన్. ఆ ఫైల్స్ క్లోజ్ చేసి ఆమె దగ్గరికి నడిచాడు. డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్లో అతను వచ్చేది తెలిసినా మౌనంగా ఉంది. అతన్ని ఫేస్ చేయలేకపోతోంది ఈ ధరణి. అతను అంతకు ముందు రోజు తీసుకున్న షార్ట్ నల్లపూసల చైన్ వేసుకుంది. తాలిబొట్టు శారీ కిందకి అడ్జస్ట్ చేసుకుంది. ఎక్స్ట్రాగా ఉన్న మరొక చైన్ నచ్చలేదు అతనికి. ఆమె బారు జడని ముందుకు వేసి ఆ చైన్ హుక్ తీసేశాడు. తలదించుకుని చేతులు నలుపుకోసాగింది ధరణి. ఆమె భుజాలు పట్టుకుని అతని వైపు తిప్పుకొని ఆమె చేతికి ఉన్న బ్యాంగిల్స్ మొత్తం తీసి సింగిల్ బ్యాంగిల్ మాత్రమే ఉంచాడు. మనమేమీ పెళ్ళికి వెళ్ళట్లేదు అని అన్నాడు గగన్. నేను పెళ్ళికి వెళ్తాను అని రెడీ అవ్వలేదండి అని పక్కకు చూస్తూ అంది ధరణి. ఒకసారి ఆమెను పైనుంచి కింద వరకు స్కాన్ చేశాడు. సింపుల్గా అనిపించింది అతనికి. ముఖాన్ని ఎందుకలా పెట్టుకున్నావు? నువ్వు అడిగావు కదా తీసుకువెళ్తున్నాను అని ధరణిని చూశాడు గగన్. వెళ్దాం పదా అని అంటూ అతను ముందుకు నడిచాడు. అతను మెయింటైన్ చేస్తున్న దూరం బయటపడిపోయింది. అదే మామూలుగా ఉంటే ఆమెను దగ్గరికి తీసుకోకుండా అతను అసలు ఉండేవాడు కాదు. ఆమె చేతిని పట్టుకుని తీసుకెళ్లేవాడు. తనన్న మాటలకి అతను బాగా హర్ట్ అయ్యాడు. దూరం అర్థమై లోలోపల బాధపడిపోయి అతని వెంట నడిచింది ధరణి. టిఫిన్ చేసి ఇద్దరూ బయలుదేరారు. కారులో ఏమీ మాట్లాడని గగన్ని చూస్తూ, నేను రావడం మీకు ఇష్టం లేదా అని అడిగింది ధరణి. అదేం లేదు అని అన్నాడు గగన్. అతను ఎందుకో ఆమెను పట్టించుకున్నట్టు అనిపించింది ధరణికి. జానుదేవ్ ఇద్దరు గుడికెళ్లారు. దర్శనం చేసుకుని గుడి ఆవరణలో కూర్చున్నారు. ఆ రోజు ఇద్దరూ కలిసి గుడికి వచ్చినప్పుడు పూజారి గారి పేర్లు చెప్పడం, ఉమతో మాట్లాడడాన్ని గుర్తొచ్చి ఆమె నవ్వుకుంది. ఏమైంది అని ప్రసాదం ఆమె చేతిలో పెడుతూ పక్కనే కూర్చున్నాడు దేవ్. ఊహు అని ఆమె అనగానే కొంచెం ప్రసాదం కళ్ళకద్దుకుని మిగతాది జాను కప్పులో పెట్టాడు దేవ్. ఆ ప్రసాదం పనిపట్టే పనిలో పడింది జాను. ఇప్పుడు చెప్పు, ఎందుకు నవ్వుతున్నావు? ఆమె ముక్కు మీద పడిన కుంకుమని హ్యాండ్కీతో తుడుస్తూ అడిగాడు దేవ్. ఆ రోజు మనిద్దరం గుడికి వచ్చాం, నీకు గుర్తుందా అని అడిగింది జాను. లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపాడు దేవ్.
నాకు బాగా గుర్తుంది. నీ పూర్తి పేరు మహాదేవ్ అని ఆ రోజే తెలిసింది. ఇంకా ఏం జరిగిందంటే నా ఫ్రెండ్కి నీ గురించి చెప్పాను, అదేమందో తెలుసా అని అడిగింది జాను. ఏంటో చెప్పమన్నట్టు జాను వైపు చూశాడు దేవ్. నేను జాహ్నవి అంటే గంగ కదా, నువ్వేమో దేవ్ అంటే శివ్ కదా. అయ్య బాబోయ్ మర్చిపోయాను, నీ గొడవలో పడి మా శివగారిని కలవడే మానేశాను అని తల మీద చేతులు పెట్టుకుని దీనంగా మొహం పెట్టింది జాను. జాను, నువ్వేం మాట్లాడుతున్నావో నాకైతే అసలు అర్థం కావడం లేదు అని అన్నాడు దేవ్. జాను, నువ్వేం మాట్లాడుతున్నావో నాకైతే అసలు అర్థం కాలేదు అని అన్నాడు దేవ్. శివయ్యని, ఆ శివయ్యని కలవడమే మానేశాను అంటూ బిక్కమొహం వేసి దేవ్ని చూసింది Janu. Don't worry, next time నుంచి మనం తరచూ వస్తూ ఉందాం అని జాను చేతి మీద చేయి వేసి చెప్పాడు దేవ్. ఓకే అంటూ నవ్వి, నీకేదో చెప్తున్నాను కదా, హా, ఆ రోజు మా ఉమా ఏమందో తెలుసా? నీకు నాకు మధ్యన ఎవరో అమ్మాయి వస్తుందని చెప్పింది. అయితే ఎంత బాధపడిపోయానో, ఎంత భయపడిపోయానో. నీకు ధరణి అంటే ఇష్టమని తెలిసిన తర్వాత నాకు గుండె ఆగినంత పనైంది. నిన్ను ఎప్పుడూ డిస్టర్బ్ చేయకూడదని అనుకున్నాను. మళ్ళీ నువ్వు నా లైఫ్లోకి వస్తావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ దేవ్ అరచేతిని గట్టిగా పట్టుకుంది జాను. ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న అంతులేని ప్రేమకి చూపు తిప్పుకోబుద్ధి కాక ఆమె వైపు చూస్తుండిపోయాడు దేవ్. లైఫ్ లాంగ్ నీతోనే ఉంటాను జాను అంటూ ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు దేవ్. హే బుజ్జి, ఇది గుడి, మర్చిపోయావా అంటూ అతని నుంచి దూరం జరిగింది జాను వెంటనే. దేవ్ నవ్వాడు. నేను నా ఆఫీసుకు కూడా రిజైన్ చేసేసా. నువ్వు నాకు చెప్తావా నా కోసం జాబ్ చూస్తానని? నీ ఆఫీస్లో అది గుర్తుపెట్టుకో అని నవ్వింది జాను. మన పెళ్లి జరిగిన తర్వాత ఇదే మాట గుర్తు చేయి, నీ ఇష్టం, నువ్వు జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చు అని అన్నాడు దేవ్. సరే అంది. తర్వాత జానుని ఇంటి దగ్గర డ్రాప్ చేసి దేవ్ వెళ్ళిపోయాడు. ఆఫీస్ ముందు కారు ఆగగానే భయపడింది ధరణి. తనకి ఈ 2 months job experience ఉన్నా కానీ ఈరోజు గగన్ ప్రెసిడెంట్ అతని వైఫ్గా వెళ్ళాలంటే ధరణికి కంగారుగానే ఉంది. కారు దిగి ధరణి వైపు డోర్ తీశాడు గగన్. అతని చేతిని పట్టుకుని మెల్లిగా కారు దిగింది. అతని చేతి వేళ్ళ మీద ఆమె చేతి వేళ్ళను బంధించాడు. సెక్యూరిటీ కార్ కీసిచ్చి లిఫ్ట్ వైపుకి అడుగులు వేశాడు గగన్. అప్పటికే ఆఫీస్కి వస్తున్న కొందరు అలాగే చూస్తూ విష్ చేస్తుంటే చిన్న స్మైల్ ఇచ్చి లిఫ్ట్ వైపుకి నడిచాడు అతను. ఫస్ట్ ఫ్లోర్లో నుండి లిఫ్ట్ నుండి బయటకు వచ్చి, ఏవండి డైరెక్ట్గా మీ క్యాబిన్కి తీసుకెళ్ళండి అని భయంగా అంది ధరణి. ఫీల్ ఫ్రీ మెల్లిగా ఆమె చెవి దగ్గర చెప్పి అక్కడే చిన్న ముద్దు పెట్టుకొని ఆమె చేతిని విడిపించుకొని ఆమె మణికట్టు దగ్గర పట్టుకున్నాడు గగన్.
అలాగేనన్నట్టు అతనితో పాటు నడిచింది ధరణి లోపలికి. ఎప్పుడు ఎవరితో సరిగ్గా మాట్లాడని గగన్ అంతేకాకుండా డైరెక్ట్గా అతనికి క్యాబిన్కి వెళ్ళేవాడు. ఈరోజు స్టాఫ్ దగ్గరికి రావడంతో అందరూ లేచి నిలబడ్డారు. అందరూ విష్ చేస్తుంటే ఒకసారి అందరికీ కలిపి రిటర్న్ విష్ చేసి ఏదో చెప్పాలి అన్నట్టు అందరి వైపు చూశాడు గగన్. అక్కడ ధరణిని చూసి ఆ ఆఫీస్లో ఒక వ్యక్తి కళ్ళు మెరిశాయి. నీ చావుని నువ్వే వెతుక్కుని వచ్చావా అనుకొని అక్కడి నుంచి బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. ఎవరికో కాల్ చేశాడు ఆ వ్యక్తి. Hi guys, she my wife Dharani అని అందరినీ చూస్తూ చెప్పాడు గగన్. ధరణిని పరిచయం చేస్తుంటే ఆమె ఆశ్చర్యంగా చూస్తుంది గగన్ని. అందరూ ధరణిని విష్ చేశారు. కంగారుగా అనిపించింది ఆమెకి. నవ్వలేక నవ్వింది అందరి వైపు చూస్తూ. కొందరి కళ్ళు మెస్మరైజింగ్గా చూస్తుంటే మరికొందరి కళ్ళు అసూయతో చూస్తున్నాయి ఆ కపుల్ని. అక్కడ ఉన్న లేడీ స్టాఫ్కి ధరణితో మాట్లాడాలని ఉన్న గగన్ అంటే ఉన్న భయంతో మౌనంగా ఉండిపోయారు. అందరినీ తిరిగి వర్క్ చూడమని లోపలికి తీసుకెళ్ళిపోయాడు గగన్. మొదటిసారి ధరణి ఆఫీస్కి రావడం, ఆఫీస్ చూసి ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవాయి. అంత పెద్దగా మోడ్రన్గా ఎక్విప్మెంట్తో ఉంది అది. ఇద్దరు గగన్ క్యాబిన్లోకి అడుగు పెట్టారు. గగన్కి వైట్ ఇష్టమేమో, అంతా వైట్ అండ్ వైట్లో నీట్గా ఉంది. చుట్టూ చూస్తూ చైర్ పట్టుకుని ముందుకు పడబోతే గగన్ ఆమెను పట్టుకున్నాడు వెంటనే. బీ కేర్ఫుల్ అని అన్నాడు మెల్లిగా ఆమెని సరిగ్గా నిలబెడుతూ. చూసుకోలేదు అని కంగారుగా చెప్పింది ధరణి. అన్నాడు ఆమెకి సోఫా చూపిస్తూ. నా మీద ఇంకా కోపం పోలేదా అని అడిగింది ధరణి. కోపం ఏమీ లేదు అని అన్నాడు గగన్. మరి మరి నాతో మునుపటిలా లేరు మీరు అని సన్నగా వెక్కిలు పెడుతూ అడిగింది ధరణి. ధరణి ఏంటిది, నాకు కన్నీళ్లు చూస్తే చిరాకు అని చెప్పాను కదా అంటూ ఆమె కన్నీళ్లు సున్నితంగా తుడిచాడు అతను. సారీ, నేను అలా మాట్లాడి ఉండకూడదు అని అతన్ని పట్టుకుని చెప్పింది ధరణి. ఏం మాట్లాడలేదు గగన్. మీకు కోపం వచ్చింది కదా అని ఆమె అడుగుతుంటే, కోపం కాదు, ఏదో పెయిన్ తెలిసింది అని అన్నాడు గగన్. గగన్ కళ్ళల్లోకి చూసి, మీ గురించి తెలిసి కూడా అలా మాట్లాడాను, నన్ను క్షమించండి, నేను ఎప్పుడూ అంతే, మీకు కోపం తెప్పిస్తూనే ఉంటాను అంటూ ఏడుస్తోంది తను. మళ్ళీ మొదలుపెట్టావా అని అన్నాడు అతను విసుగ్గా. నిజంగా మీరు నన్ను విసుక్కుంటున్నారా అని అడిగింది ధరణి.
మీ మాటల్లో విసుగు మీ కళ్ళలో నాకు కనిపించడం లేదు. ఏది ఏమైనా నేను పిచ్చిగా వాగాను, తప్పంతా మీదే అని కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది ధరణి. డౌట్ లేదు, ఖచ్చితంగా నీకు పిచ్చే, నాకు ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది అంటూ ఆమెను వదిలేసి సీటు వైపుకి కదిలాడు గగన్. అతన్ని వెనక నుంచి హత్తుకోగానే అతను ఆగిపోయాడు. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్లో చెప్పండి. నేను ఈ మధ్య చాలా పెద్ద ఎపిసోడ్స్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నానండి. మామూలుగా మీకు టైంకి వస్తున్నా కానీ నేను మాత్రం ఎక్కువ టైం తీసుకొని మరి మ్యాక్సిమం ఎపిసోడ్స్ లెంత్ పెరగాలని చూస్తున్నాను. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో కలుద్దాం.